డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం ద్వారపుడి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం తొలగించడం అమానుషమని పథకాలు పెడుచోన పెట్టి హౌజ్ అరెస్టుల పర్యం కొనసాగుతోందని మాజీ ఎంపీ హర్షకుమార్ మాట్లాడారు ద్వారంపుడిలో పోలీసుల సమక్షంలో దళితులు గత రాత్రి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకున్నారని దాన్ని కూటమి ప్రభుత్వం స్పెషల్ ఫోర్స్ పంపించి దళితులపై లాఠీచార్జ్ చేసి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించారని ఆ ప్రదేశంలో వంగవీటి మోహన్ రంగ విగ్రహం పెట్టేందుకు ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు దళితులకు జరిగిన తీసుకుని ప్రయత్నం చేస్తున్నందున తనను హౌజ్ అరెస్ట్ చేయడం అన్నారు దళితులు ఎవరు నిరసన తెలపకుండా ద్వారపుల్లో పోలీసు పికెట్లు ఏర్పాటు చేశారని మార్గ కడియం రాజనగరం వేమగిరి అనపర్తి మండపేట పలు నుండి నిరసనకారులు ద్వారపుడి రాకుండా అనేక ప్రయత్నాలు చేస్తున్నారన్నారు వంగవీటి మోహన్ రంగా అంటే మాకు అభిమానమేనని ఆ విగ్రహాన్ని పెట్టేందుకు అంబేద్కర్ విగ్రహం తొలగించడం సబబు కాదన్నారు కుటుంబ ప్రభుత్వం వచ్చి సుమారు రెండు నెలలు అయిందని ఇప్పటి పెన్షన్లు అన్న క్యాంటీన్లు మాత్రమే వెలుగులోకి తీసుకొచ్చి మిగిలిన హామీలను తుంగలోకి తొక్కారని ఎద్దేవా చేశారు నిరసన తెలుపుకునే హక్కు మానవునికి ఉందని గతం గుర్తు చేసుకోవాలని హెచ్చరించారు ప్రజాస్వామ్య పాలన చేస్తానన్నారు ఎవరన్నా సరే నిరసన తెలిపే స్వాతంత్రం ఉంటుంది మా ప్రభుత్వంలో ఎవరన్నా నిరసన తెలపొచ్చు ఇక ముందు ఇంతకు ముందులాగా అవసరస్తులై చేయం ఎవరైనా సరే ఏదన్నా నిరసన తెలపాలనుకుంటే తెలపొచ్చని కూడా ఆయన చెప్పడం జరిగింది జస్ట్ రెండు నెలలు అయింది మూడో నెలలో మూడు నెలలు అవ్వలే రెండు నెలల్లోనే ఆయన పథకాలు ఒక ఫంక్షన్లు అన్నా క్యాంటీన్లు తప్పితే ఇంకే పథకాలు కూడా జగన్ తీసేసినవి తిరిగి పెట్టడం జరగలేదు కానీ హౌస్ హౌస్ అరెస్ట్ల పర్వం మొదలుపెట్టేశారు రోజున హౌస్ అరెస్టు ఎందుకు చేశారంటే ఒక కాగితం ఇచ్చారు ఏంటంటే మండపేటలో అంబేద్కర్ విగ్రహం విషయంలో మూడు రోజుల నుంచి గొడవ జరుగుతుంది మూడు రోజుల నుంచి గొడవ జరుగుతాం అంటుంటే రాత్రి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు పోలీసులు ఎదురుగుండా పెట్టారు తర్వాత స్పెషల్ ప్రొటెక్షన్ వచ్చి ప్రెష స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వచ్చి అతి దారుణంగా ద్వారపూడిలో లాఠీ ఛార్జీ చేసి ఇళ్ళ వరకు పేటల వరకు తరుముకుంట వెళ్ళి రోడ్డు మీద ఉన్న వాళ్ళని దారుణంగా లాఠీ చార్జ్ చేసి పెట్టిన విగ్రహం అంబేద్కర్ విగ్రహాన్ని పోలీసులు పెకలించి తీసేశారు అంటే ఇదంతా కూడా పోలీసులు చేసింది కాదు పైన అధికారులు దగ్గర విచిత్రమైన విషయం ఏంటంటే ఈ గొడవలో మొత్తం అన్ని పార్టీలు కలిసిపోయింది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వైసీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు పార్టీలు కలిసిపోయి అంబేద్కర్ విగ్రహం పెట్టకూడదంట అక్కడ వంగవీటి మోహన్ రంగ విగ్రహం పెట్టాలంట అబ్బా ఇప్పుడు వంగవీటి మంగ మోహన్ రంగాన్ని గౌరవిస్తాం అంతేగాని ఆయనకి అంబేద్కర్ని మనం కంపేర్ చేయలేము కదా మన కూడా జగన్ పవన్ కళ్యాణ్ మరి పాతయో తెలీదు కొత్తయో తెలీదు కానీ ఆయన పుట్టినరోజున అంబేద్కర్కి శాస్తాంగ నమస్కారం చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో కనపడినాయి మీ నాయకుడే అంబేద్కర్ని గౌరవిస్తూ ఉంటుంటే మీరు మీరు ఎందుకు ఇలా రెచ్చిపోతూ ఉన్నారు సరే జగన్మోహన్ పార్టీ కూడా మరి అవసరం అంటే అంటే దళితులు కల్లా అందరూ కలిసిపోతారు అన్నమాట ఇంకొక కొత్త విచిత్రమైన విషయం ఏంటంటే వర్గీకరణ విషయం జరుగుతూ ఉంది మాలా మాదిగులు కూడా రెండుగా విడిపే ఉన్నారు కానీ అక్కడ ద్వారపూడిలో మాలా మాదిగులు ముస్లింలు ముగ్గురు కలిసి ఉద్యమం చేశారు అంబేద్కర్ విగ్రహం పెట్టమని ఈ దీంట్లో ఉన్న ఇది మరి అంటే ఇంతకుముందు నా మీద తెలుగుదేశం ప్రభుత్వంలో సుమారు తొమ్మిది కేసులు తొమ్మిది పది కేసులు పెట్టారు ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహం విషయంలోనే మూడు నాలుగు కేసులు పెట్టారు మరి ఇంకా చాలా విషయాల్లో నేను చేసిన ఉద్యమాలు అన్నిటికీ కేసులు పెట్టారు అన్నీ కూడా మెల్లిగా కొట్టించుకుని వస్తా ఉన్నాను ఇప్పుడు మళ్ళీ బిగిన్ చేశారు మళ్ళీ అవసరెస్ట్ అంటాం ఎంత అన్యాయమో చెప్పండి నేను వెళ్ళి వాళ్ళని పలకరించడానికి వెళ్తే తప్ప నేను ఏమన్నా గొడవ చేసే వ్యక్తిన నేను వెళ్ళి వాళ్ళని పలకరించి పరామర్శించి దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శించడానికి అంటుంటే జ జీర్పడి దగ్గర పోలీస్ పికెట్ కేశవరం దగ్గర పోలీస్ పికెట్ మండపేట దగ్గర పోలీస్ పికెట్ అనపర్తి దగ్గర పోలీస్ పోలీస్ పికెట్టు అసలు ద్వారపూడి దిగ్బంధనం చేస్తారు పోలీసులు దేవున్న న్యాయమా ఈ రకంగా పరిపాలించడం ఇది చాలా అన్యాయం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రజాస్వామ్యలు అందరూ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించమని మనవి చేస్తూ ఉన్నా థ్యాంక్ యూ